sreematrenamaha. నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీకందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజే శ్రీరామనవమి. త్రేతాయుగంలోని వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రము కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని అనేక పురాణాలు పేర్కొంటున్నాయి. మరియు రాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నము పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న శ్రీరాముడికి పట్టాభిషేకం కూడా ఈ చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసము. అంతేకాకుండా శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. రామాయణంలో కోసల దేశానికి రాజైనటువంటి dasharada కి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు ఉన్నారు. వారికి సంతాన భాగ్యం లేకపోవడం వల్ల వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన dasharada కి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందించేస్తాడు. అలా dasharada తన ముగ్గురి భార్యలకు ఈ పాయసాన్ని ఇచ్చిన కొద్ది కాలానికే వారు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదో రోజైనటువంటి నవమి నాడు మధ్యాహ్నము కౌసల్యకు శ్రీరామచంద్రుడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు కైకేయికి, lakshmana శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థము అవతరించిన శ్రీ మహావిష్ణువు ఏడో అవతారమే శ్రీరామచంద్ర ప్రభువు. లంకాధిపతి రావణ సంహారం కోసము శ్రీరాముడు అవతరించారు. ఇటీవల జరిపిన శాస్త్ర పరిశోధనల ప్రకారము శ్రీరాముడు క్రీస్తు పూర్వము ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పదవ తేదీన జన్మించి ఉంటారని భావిస్తూ ఉన్నారు. రామరాజ్యంలోని ప్రజలంతా కూడా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకము. అయితే సాధారణంగా ఈ పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలల్లో వస్తుంది. శ్రీరాముడు జన్మించింది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు మరియు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర. శ్రీరామనవమి వేసవి కాలంలో ప్రారంభమవుతుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధ గోళానికి చేరువగా వస్తాడు. శ్రీరాముడు సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. కాబట్టి ఈ వంశానికి చెందిన ప్రముఖులు దిలీపుడు, రఘు. వీరిలో రఘు ఇచ్చిన మాటకు కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు. అలా మాట కోసం నిలబడ్డాడు కాబట్టే శ్రీరాముని రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిల పిలుస్తూ ఉన్నారు. శ్రీరామనవమి రోజున శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ, శివ సహస్రనామ పారాయణ ఫలితం కూడా లభిస్తుంది. మరియు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసము ఈ చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కౌసల్యాపుత్రుడిగా ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్నే శ్రీరామనవమిగా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఎవరైతే కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలోనే మరణిస్తారో వారు మరణించే కాలంలో సాక్షాత్తు పరమేశ్వరుడు ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి సద్గతి కలిగిస్తాడు అనేది ఇతిహాసాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఇక భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న రామనామ గాన మధుపానాన్ని భక్తితో సేవించాడు. శ్రీరామ నీ నామమే అని ఎంతో రుచిరా అని మరి ఎంతో రుచిరా అని కీర్తించాడు. ఆ శ్రీరామనామాన్ని ఉచ్చరించేటప్పుడు ఆ అనగానే మన నోరు తెరుచుకుని లోపల పాపాలన్నీ కూడా బయటకు వచ్చి ఆ నామం యొక్క అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరిస్తే మన పెదవులు మూసుకుంటాయి కాబట్టి బయట మనకు కనిపించే ఆ పాపాలు లోపలికి ప్రవేశించవట. అందువల్లే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందట. కాబట్టి దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహారార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. కాబట్టి ప్రతి సంవత్సరము ఈ రోజునే sreeramanavami పండుగలా జరుపుకుంటూ ఉంటాము. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటూ ఉంటాము. దేశవ్యాప్తంగా శ్రీరామునికి పూజలు జరుగుతాయి. ఈ sreeramanavami రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటి పండ్లు అంటే ఎంతో ప్రీతికరము. కాబట్టి ఆయన్ను కొలిచేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరి. మన ఇళ్లలో కూడా యథాశక్తిగా శ్రీరాముని పూజించి వడపప్పు, పానకము నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. అయితే గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడము పరిపాటి. sreeramanavami రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి మరియు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అయోధ్య రాజు అయినటువంటి dasharada రాణి కౌసల్యలు జరిపిన పుత్రకామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానమే శ్రీరామచంద్రుడు.
దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైనటువంటి రావణుడు భగవత్ ఆరాధకులను మరియు మునులను, దేవతలను ముప్పుతిప్పలు పెడుతూ లోకాలని అల్లకల్లోలం చేస్తూ ఉన్నాడు. అలా రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, ఎలా కాపాడుకోవాలి అని ఆచరించి చూపించాడు మన శ్రీరామచంద్ర ప్రభువు. మనము sreeramanavami పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో అదే రోజు అందరూ కూడా అన్ని ప్రాంతాల వారు జరుపుకోవాలి. sreeramanavami రోజున ఉదయం ఆరు గంటలకు నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. మరియు పూజా మందిరము, ఇల్లు మొత్తము అంతా కూడా శుభ్రం చేయాలి. పూజా మందిరము గడపకు పసుపు, కుంకుమ, ఇంటి ముందు రంగవల్లికలతో అలంకరించుకోవాలి. మరియు పూజకు ఉపయోగించే పటములకు గంధము, కుంకుమ పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ రోజున సీతారామచంద్రుల్ని భక్తితో మనస్ఫూర్తిగా ధ్యానించుకోవాలి. ఈ sreeramanavami రోజున పానకము, వడపప్పు ప్రాముఖ్యత ఉంటుంది. నవమి రోజున పానకం, వడపప్పు తయారు చేసి మహాప్రసాదంగా స్వీకరిస్తారు. అయితే దీని వెనుక ప్రాకృతిక పరమార్థము లేకపోలేదు. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల ఆరోగ్యము మరియు ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని మన ఆయుర్వేద పండితుల అభిప్రాయము. కాబట్టి మన ప్రసాదాలన్నీ కూడా సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే. వడపప్పు, పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువులు యముడి కోరల్లాంటివని మన దేవి భాగవతం చెబుతోంది. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, ఏలకులు ఉపశమనాన్ని ప్రదా ప్రసాదిస్తాయని మరియు ఔషధంలా పనిచేస్తాయని లౌకికంగా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా పానకం అంటే శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతిపాత్రమైంది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది మరియు జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. దేహకాంతికి, జ్ఞానానికి ప్రతీక ఈ పెసరపప్పును వడపప్పు అని అంటారు. అంటే మండుతూ ఉన్నటువంటి ఎండల్లో వడకొట్టకుండా వేడి నుంచి కాపాడుతుంది అని అర్థము. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది. మన పూర్వీకులకు పెసరపప్పుతో ఎంతో ప్రశస్తమైనది. కాబట్టే తెలుగునాట మన sreeramanavami ఉత్సవాలు జరిగేంత వైభవంగా మరే ఉత్సవాలు జరగవన్నది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా సంవత్సర ప్రారంభ దినాల్లో రామాయణ అనుసంధానంతో వసంత నవరాత్రులు, seetharamakyalam జరుపుకోవడము మన సంప్రదాయము. వేదవేద్యుడు పరమపురుషుడు dasharada రాజ నందనుడుగా అవతరించడంతో వేదం వాల్మీకి నోట రామాయణంగా వెలువడింది.
ఈ రామాయణం సాక్షాత్తు వేదము. వేదంలోని విషయాలను మనకు కనిపించేటట్లు చేసేదే రామాయణము. రక్షణ అంటే ఏమి? భగవంతుడిలోని దయ మనల్ని ఎట్లా కాపాడుతుంది? ఎట్లా రక్షిస్తాడు? మరియు రక్షించడానికి ఏమేమి పరికరాలు కావాలి? రక్షణ పొందడానికి మనం ఏం చేయాలి? దీన్ని తెలుపడానికే రామావతారము. ప్రపంచం యొక్క సృష్టి, స్థితి, ప్రళయము కార్యాలను భగవంతుడు దయతో చేస్తాడు అని శాస్త్రం చెబుతోంది. అయితే సృష్టి, స్థితి అంటే దయతో చేసేవి, ప్రళయం కూడా దయతో చేస్తాడా అనేది ఒక సందేహము. అయితే పద్మపురాణం చెప్పిన విషయము ప్రళయం కూడా దయాకార్యమే. ఎన్నో జన్మల్లో ఎన్నో కర్మలు చేసి ఆ సంస్కారాలని మోసుకు తిరుగుతూ మనల్ని మనం మరచి ప్రవర్తించే అల్పులమైన జీవుల వల్ల దుస్థితిని చూసి జాలిపడి ఆయన దయాసాగరుడు కనుక ఉపకారం చేయాలి అని అనుకుంటాడు. అలా కర్మ తొలగించుకొని తనంత ఆనంద స్థితికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో శరీరాన్ని ఇస్తాడు. మరియు శరీరానికి ఏర్పడ్డ అవసరాలని ఇస్తూ రక్షణ చేస్తాడు. అవసరం అయ్యాక శరీరాన్ని తీసేయాల్సి వస్తుంది. అలా మనం ధరించే వస్త్రం మాసిపోతే మరొకటి ధరించినట్లుగానే ఇది కూడా దయచేసేదే. కాబట్టి మనకు కావలసిన విషయాలను మన చుట్టూ ఉన్న వారితో చెప్పిస్తాడు, లేకుంటే గురువుల ద్వారా చెప్పిస్తాడు. అది వీలు పడనప్పుడు తానే ఈ లోకంలో అవతరిస్తూ ఉంటాడు. నరసింహుడు కావచ్చు, శ్రీరాముడు కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఆయా సందర్భాన్ని బట్టి ఉపకారం చేయడానికి వీలయ్యే అవతారంలో వస్తాడు. ఈ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడుగా వచ్చాడు. ఆ కాలము నియమం ప్రకారము నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాడు. అంతకుముందు త్రేతాయుగంలో శ్రీరాముడిగా వచ్చినప్పుడు పదకొండు వేల సంవత్సరాల కాలం ఉన్నాడు. అలా లోకంలో తాను వచ్చి ఈ లోకంలో ఉన్న వ్యక్తుల వలె నడిచి ఈ లోకంలో ఉన్న వ్యక్తులు పడే సుఖదుఖాలు తాను అనుభవిస్తే తప్ప మనకు చెప్పలేడు కనుక తాను కూడా అట్లా అనుభవించాడు. కాబట్టి భగవంతుడు ఊరికే చెబితే ఎదుటివారికి నచ్చదు. మనలాగానే తాను అనుభవించి చెప్పాలని మన వద్దకి శ్రీరాముడిగా వచ్చాడు. నరసింహావతారం ఆయన ఒక్కసారిగా స్తంభంలోనికి నుంచి వచ్చాడు. కానీ రామావతారం కోసము ఆయన నిజంగా పుట్టాడు. అలా ఒక సంవత్సర కాలము గర్భవాసం చేశాడు. నిజంగా పెరిగాడు, నిజంగా తిరిగాడు, నిజంగా గురువులని అనువర్తించాడు. అందుకే మన ఆళ్వార్లు భగవంతుణ్ణి అవతరించాడు అని చెప్పరు, ఆయన పుట్టాడు అని చెబుతారు. ఆయన మన సాటి వాడిగా కావాలని మనవలే గర్భవాసం చేసి మన వద్దకు కష్టపడి అంత ఆర్తితో వస్తే అవతరించాడు అని చెబితే అది ఆయన గొప్పతనాన్ని తగ్గించినట్లు అవుతుందే తప్ప పెంచినట్లు కాదు అని. అట్లా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు లౌకికమైన ప్రభావాలు ఆయనపై పడకుండా కాపాడగలిగిన తేజస్వరూపిణి అమ్మ. ఆయన హడావిడిలో నేరుగా వస్తాడు. వచ్చి పూర్తిగా మనిషిగా ప్రవర్తిస్తాడు. కానీ ఆమె వెనక వెనకాతల ఏమేమి కావాలో అన్ని పరికరాలతో జాగ్రత్తగా వహిస్తుంది. రామావతారంలో భగవంతుడు గర్భవాసం చేసి వచ్చాడు. కానీ అమ్మ నేరుగా భూమిలోనే లభించింది. గోదాదేవి అట్లానే వచ్చింది. భగవంతుడు అప్పుడప్పుడు చేయవలసినవి మర్చిపోతూ ఉంటే ఆయనకు చెప్పడానికి ఆమె అన్నీ తీసుకొని వస్తుంది. రక్షణ జరిగేది ఆయన వెంట అమ్మ ఉన్నప్పుడే. అలా ఒంటరిగా ఎప్పుడూ కూడా రక్షణ చేయడు. ఆయన వెంట శక్తి, యుక్తి, దయ, సౌలభ్యము, సౌశీల్యము ఇలా ఎన్నో ఉండాలి. ఈ కళ్యాణ గుణాలు పైకి రప్పించే అమ్మ పక్కన ఉండాలి. భగవంతుడు రాముడిగా వచ్చిన ఆయనలో దయని పైకి తేవడానికి అమ్మ సీతగా వచ్చింది. భగవంతుడిని ఆశ్రయించడానికి అమ్మ పక్కన ఉంటే మనలోని లోపాలని చూడకుండా చేసి ఆయనలోన అణిగి ఉండే ప్రేమ, వాత్సల్యాది గుణాలను పైకి తెచ్చి మనల్ని అనుగ్రహించేటట్లుగా చెప్పగలుగుతుంది. రక్షణ చేయాలి అంటే ఆమె సాన్నిధ్యము ఆయనకు కూడా అవసరము. అమ్మ తన వెంట లేకపోయినట్లయితే, స్వామి నీవే కనుక అమ్మను స్వీకరించకపోయినట్లయితే, అమ్మ వెంట లేక నీవు అడవిలో సంచరించినట్లయితే, తాను అడవికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అమ్మను తన వెంట రావద్దు అని చెప్పాడు స్వామి. కానీ నేను మీ వెంట లేకుంటే నీవు చేయవలసిన లోకరక్షణ జరగదయ్యా అని వెంట వచ్చింది అమ్మ. అట్లా రక్షణ కోసం చేసే కార్యాల్లో ప్రధానమైనది seethamma ను వివాహం ఆడటము. శ్రీరామచంద్రుడు ధనుర్భంగం చేసి seethamma ను వివాహమాడే సన్నివేశము మనకు ఎంతో గృహణీయము. ఆత్మ ఏ తత్వానిపై నిలవబడదు. శాస్త్రాల్లో ధనుస్సు అంటే ఓంకారం లేక ప్రణవము అని అంటారు. అయితే ప్రణవము అంటే వంగేది అని అర్థము. ప్రణవము ఎవరికి వంగుతుందో వాడికి ఆత్మను అర్పించదగును. ఎందరో ప్రయత్నించారు కానీ ఆ ధనుస్సుని వంచలేకపోయారు. అలా లోకంలో ఎందరో ఎన్నో దైవాలను చూ చూపిస్తూ ఉంటారు. అట్లా ఎవరికో ఒకరికి అని మన ఆత్మని అర్పించవచ్చా? దానికి సమాధానము ఓంకారము ఎవరిని చెబుతుందో వారికి అర్పించతగును. ధనుస్సు వంగింది రాముడొక్కడికే, ఓంకారము వంగేది శ్రీరాముడికి మాత్రమే. అయితే రాముడు ఎవరు? dasharada కి సంతానంగా అవతరించింది ఆ శ్రీ మహావిష్ణువే కదా. ఓంకారం ఎవరిని చెబుతుంది అని శాస్త్రానికి ప్రశ్న వేస్తే ఓంకారము కారణదశలో వెళ్ళి చేరేది అకారంలో అదితి. అకారము నారాయణుడి యొక్క మొదటి పేరు.
ప్రణవం వంగేది నారాయణుడికి. ఆయన ఆత్మను పాలించగల వ్యక్తి, క్షేమం కలిగించగల వ్యక్తి అని శాస్త్రం చెబుతుంది. అందుకే జనకుడు ధనస్సును పెట్టి ఆ ధనస్సుని వంచిన వాడికి seethamma ను అర్పించాడు. మనం చెందేది నారాయణుడికి మాత్రమే. అట్లా మన ఆత్మని అర్పించదగిన వాడు నారాయణుడు మాత్రమే. శ్రీ సీతారాముడు చంద్రుడు ఒక్కసారిగా ఆ ధనుస్సును ఎత్తుతాడు. దాన్ని సంధించడానికి దానికి ఉన్న నారిని కట్టగానే ఒక్కసారిగా ధనుస్సు రెండు ముక్కలైంది. ధనుస్సు యొక్క ఒక భాగము శ్రీరామచంద్రుని చేతిలో ఉంది. రెండో భాగము ఆ నారి ద్వారా వేలాడుతూ ఉంది. ఇది అప్పటి దృశ్యము. ఈ అయితే ఓంకారంలో ఉన్న అర్థాన్ని ప్రకాశింపజేయడానికే ధనుర్భంగం చేసి ఒక ఖండాన్ని తన చేతిలో పట్టుకొని చూపించారు. ఈ ఓంకారానికి తాత్పర్యం ఏమిటి అంటే ఆ తాత్పర్యాన్ని చూపించడమే ఆయన లక్ష్యము. ఓంకారము అంటే ఆ అనే అక్షరము, మా అనే అక్షరము మధ్యన ఊ అనే అక్షరం ఉంది. ఆ అనేది భగవంతుడి మొదటి నామము. అక్షరానాం కారోస్మి, ఇది నేను అని చెప్పడానికి ధనుస్సుని విడిచి ఒక ఖండాన్ని పట్టుకుని ఇది నేను అని చూపాడు. అయితే రెండో ఖండము ఆతో కలిసి ఉండే జీవుడు అంటే మనము, మా అనేది మనము అనేది ఆకృతిగా గుణంగా కలవాడు. కాబట్టే జీవుడికి భగవంతుడికి ఉన్న సంబంధం తీసేస్తే పోదు. సూర్యుడికి కిరణాలకి ఉన్న సంబంధం లాంటిది. అట్లా జీవుడికి దేవుడికి ఉన్న సంబంధం విడదీయరానిది. మనకు భగవంతుడికి ఉన్న సంబంధం ఇది అది అని పరిమితం కాదు, అన్ని సంబంధాలు ఉంటాయి. ఇది చెప్పడానికే నీవే తల్లివి తండ్రివి అనే పద్యము. కాబట్టి శ్రీరామచంద్రుడు ఇది చూపడానికే ధనస్సు యొక్క రెండు ఖండాలు, దాని మధ్యన విలక్షణమైన సంబంధమే ఆ నారి. అందులో ఒకదాన్ని పట్టుకొని ఓంకార ప్రతిపాద్య దైవము నేను సుమా, ఓంకారం చెప్పేది నన్ను సుమా, జీవుడు నాకు సంబంధించిన వాడే కానీ స్వతంత్రుడు కాదు అనేది చూపించాడు. ఇక్కడ గుర్తించాల్సింది ఒకటి తత్వమతడు, రెండోది ఇద్దరి మధ్య ఉన్న సంబంధము నిత్యము, మూడోది మనం వానికే చెందే వారిమి. నిరూపించడం కోసమే ఆనాడు శ్రీరామచంద్రుడు ధనుర్భంగం చేసి చూపాడు. అమ్మను వేరుగా స్వామిని వేరుగా సేవించుకునే సంప్రదాయం కాదు మనది. అందుకే వారిరువురిని కూడా ఒకచోట చేర్చి సేవించుకునేందుకు సీతారామ కళ్యాణము. అయితే భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానము గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రము ఎవరూ తయారు చేసినది కాదు. మరి ఇది ఎలా వచ్చింది అంటే భక్తరామదాసు తాను ఆలయం నిర్మించిన తర్వాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠించడానికై గొప్ప గొప్ప లోహ శిల్పులను తెప్పించి వారి చేత సుదర్శన చక్రాన్ని తయారు చేస్తూ ఉన్నాడు. కానీ వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అది విరిగిపోవటము లేదా సరిగా రాకపోవటము జరుగుతుంది. కలత చెందిన రామదాసు కలలో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై, భక్త, సుదర్శన చక్రం అంటే మహిమాన్వితమైనది. దాన్ని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను. అది గోదావరిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అని చెప్పాడట. ఆ మరుసటి రోజు గజ ఈతగాళ్లతో రామదాసు వెతికించాడు. కానీ కనిపించలేదు. మళ్ళీ రాముడు కలలో కనిపించి, అది నా మీద అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పడంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రుని స్తోత్రం చేసి గోదావరిలో చేతులు పెట్టగా వచ్చి ఆ సుదర్శన చక్రం చేతిలో ఆగింది. అలా ఆ సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది. ప్రాశస్త్యం ఉన్నది కనుకనే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమై విలసిల్లుతూ ఉంటుంది. అయితే వివాహం జరగడము ఆలస్యం అవుతుంది అనుకునేవారు ఈ సీత సీతారామ కళ్యాణం జరిగిన అక్షతలను తమ తలపైన వేసుకుంటే త్వరగా వివాహం జరుగుతుంది అని అంటూ ఉంటారు మన పెద్దలు. శ్రీ సీతారామచంద్రుల వారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.